దేవునికి స్తోత్రం. ఈ దిన కృపాసత్య సంపూర్ణుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం. ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. యోహాను సువార్త 1:14. ప్రియా కృపాసత్య సంపూర్ణుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఈ మహోన్నతమైన దినాల్లో మనందరము కూడా క్రీస్తుని ఆరాధిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఆ ఘనుడైన మహాదేవుని నామాన్ని మనసారా పూజించగలుగుచున్నాం. ఆయన మనందరి కొరకు పరం నుంచి భూమి మీదకి వచ్చిన గొప్ప అభిషిక్తుడు, అభిషేకించేవాడు, ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కొరకు ప్రతిష్ఠించబడినవాడు, ప్రత్యేకపరచబడినవాడు, పని అప్పగించబడినవాడు. అనంతమైన దేవుడు అద్భుతమైన సృష్టిని చేసి ఉన్నాడు. మరియు తన స్వరూపమందు తన ఆకారమందు చేసిన మనుషునికి సమస్తము అప్పగించాడు. అయితే మానవుడు పాపం చేసి పతనమైపోయాడు. మానవుని పాపమునకు పరిహారం చేసి వానిని విమోచించుట క్లిష్టతరమైన కార్యమైనది. అట్టి కార్యం చేయుటకు కుమారుడు అభిషేకించబడెను. ఆ అభిషేక్తుడే ప్రవచనాలు ఘోషించిన క్రీస్తు. ఆయనే మెషియా, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారై కృపాసత్య సంపూర్ణుడుగా నేడు మన మధ్యను నివసిస్తున్న గొప్ప దేవుడైన ఆయనే లోకరక్షకుడు, కరుణామయుడై క్రీస్తు. ప్రవచనములు ప్రవచించినట్లు ఆ మెషియా తిరుగుబాటును మాన్పుటకును, పాపములను నివారణ చేయుటకును, దోషముల నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయుటకును, యుగాంతం వరకుండునట్టి నీతిని బయలుపరచుటకును, దర్శనము ప్రవచనం ముద్రించుటకును, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును వచ్చిన అద్వితీయ సత్య స్వరూపుడే. ఆ సర్వాధికారి అయిన దేవుడు మన కొరకు ఈ భూమి మీదకు వచ్చాడు. తిరుగుబాటును మాన్పుటకు ఈ భూమి మీదకైన వచ్చాడు. పాపం వల్ల కఠినమైన హృదయము తిరుగుబాటు చేయును. అహంకారము అవిధేయతో నిండిన హృదయము తనను సృష్టించిన సృష్టికర్తకు కానీ తన తోటి వారిని కానీ లోబడదు. సగటు మానవుడు తిరుగుబాటు దృక్పథంతోనే ఉన్నాడు. దాన్ని పర్యవసానముగానే జగడములు, కోట్లాట్లు, భేదములు, విభేదములు, పోరాటములు, యుద్ధములు జరుగుతూనే ఉన్నవి. తిరుగుబాటుతో చెడిపోయిన లోకమును మార్చుటకును, దీనత్వమునకును, విధేయతకును, ప్రేమకును ప్రతిరూపముగా సారూప్యముగాను ఉన్న క్రీస్తు ఈ లోకంలో జన్మించిన మహిమాస్వరూపుడైన కత్తిని కత్తి ద్వారా కాక ప్రేమ ద్వారా జయించుటకు, దినమంతయు లోబడక ఎదురాడు ప్రజలను ప్రేమతో చేర్చుకుంటకు క్రీస్తు ఈ లోకానికి అవతరించాడు. దేవదేవుని బిడ్డలారా, సర్వాధికారైన దేవదేవుడు మీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకి వచ్చిన గొప్ప దేవుడి యొక్క నామానికి మహిమకరంగా, ఆ సర్వజ్ఞుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామానికి మహిమార్థంగా ఈ సర్వోన్నతమైన దినాల్లో క్రీస్తుని మనసారా హృదయపూర్వకంగా మనం ఆయన ఆరాధిద్దాం. ఆయన నామానికి మహిమార్థంగా మన జీవితాలు కొనసాగిందాం. దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు బాలుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. దేవుని బిడ్డలారా, అద్వితీయ సత్యస్వరూపుడైన సర్వాధికారైన దేవుడు ఆయనే, కృపా సత్య సంపూర్ణుడు ఆయనే. ఆ దేవాదేవుని నామానికి మహిమకరంగా నేడు మనకు ఆశీర్వాదకరంగా ఆయనలో ఆయనతో కొనసాగుదాం. ప్రభు యొక్క మహాకృప మీతో నాతో నిల్చుండుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన మా ప్రియ పరమ తండ్రి, అద్వితీయ సత్యస్వరూపుడా, సర్వాధికారి, ఇమ్మానుయేలు ప్రియకర్త, నీ కుమారుడైన యేసుక్రీస్తు సర్వోన్నతమైన నామములో మమ్మల్ని అందరినీ బలపరచండి, స్థిరపరచండి, ఆదరించండి, సంరక్షించండి. నీ పిల్లలుగా, నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా మమ్మల్ని అందరినీ తీర్చిదిద్దండి న్యాయాధిపతి. ఎంతైనా ఎంతెంతైనా నమ్మదగిన దేవుడు నీవే, నమ్ముకోదైన గొప్ప సహాయకుడు నీవే. మీ పరలోక ప్రసన్నత మీ బిడ్డలైన మాకందరికీ దయచేసి పరిశుద్ధాత్మ గొప్ప మీ కార్యము పట్ల జరిగించి మీ ఆశీస్సులు మీ ఆశీర్వాదాలు నిండుగా మెండుగా మా అందరి మీద కుమరించమని, మాకందరికీ జయ విజయాలు అనుగ్రహించమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. జీవముగల దేవదేవుని బిడ్డలారా, ఈ నెల 25వ తారీఖుని త్రియేక దేవుని క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. రండి, ఏకంగా కూడి దేవుని నామాన్ని మహింపరుద్దాం. సర్వాధికారైన దేవదేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ యొక్క విలువైన అమూల్యమైన క్రిస్మస్ కానుకను తప్పక పంపించండి. పరిశుద్ధాత్మ దేవదేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. God bless you.